హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో పీఎఫ్ ఖాతాదారులకు ఏంటంటే కొంతమందికి రెండు అకౌంట్స్ అయితే ఉంటాయి కదా పీఎఫ్ అకౌంట్స్, అలాంటి వాళ్ళ కోసం మంచి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరికైతే రెండు పీఎఫ్ అకౌంట్లు ఉంటాయో సో అలాంటి వాళ్ళకైతే ఒక మంచి అలర్ట్ అని అనుకోవాలి. సో రెండు అకౌంట్లు ఉన్న వాళ్ళు వాటిని ఎలా మేనేజ్ చేయాలో తెలియక కొంతమంది అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు కదా అండి. సో అలాంటి వాళ్ళ కోసం మనకు ఈపీఎఫ్ మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో మనకు ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి, అంతేకాకుండా eighty to ninety percent of the private companies ఎంప్లాయీస్కి కూడా మనకు పీఎఫ్ అకౌంట్ ఉంటుంది కదా అండి. సో వాళ్ళకి ఏంటంటే ఏదైతే శాలరీ వస్తుందో అందులో కొంత పర్సెంట్ అయితే పీఎఫ్ రూపంలో కట్ అవుతూ వస్తుంది. కొన్నిసార్లు జాబ్ మారితే ఏంటంటే మనకు పీఎఫ్ అకౌంట్ అనేది చేంజ్ అవుతుంది కదా అండి. సో కొన్ని కంపెనీస్ ఏంటంటే కొత్త పీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు రెండు పీఎఫ్ అకౌంట్లు ఉంటాయి కదా అండి. సో రెండు పీఎఫ్ అకౌంట్లు ఉన్నప్పుడు రెండు యూనివర్సల్ అకౌంట్ నంబర్స్ కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి సో ఈ రెండు ఖాతాలు యూఏఎన్లను మేనేజ్ చేయడం కూడా చాలా కష్టం అవుతుంది కాబట్టి సో ప్రతి ఒక్క అకౌంట్కి సంబంధించిన వివరాలను గుర్తుపెట్టుకోవడం కూడా కొంచెం మనకు ఇబ్బందికరంగానే ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మనకు కొన్ని సింపుల్ టిప్స్తో అయితే మనము మేనేజ్ చేసుకోవడం అయితే ఈజీ అవుతుందండి. సో మన పాత పీఎఫ్ అకౌంట్లోని అమౌంట్ని కొత్త అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకు చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సో యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి మనము ఏంటంటే అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. కాకపోతే మనకి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. సో ఈ కండిషన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు పాత అకౌంట్లో ఏదైతే అమౌంట్ ఉంటుందో అది మనకు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇంతకీ ఆ కండిషన్స్ ఏంటి అనేది చూసేద్దాము. సో మనకి టూ మంత్స్ కంటే ఎక్కువగా జాబ్ లేకుండా ఉంటే అప్పుడు మనము ఈ డబ్బునైతే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో రెండు నెలలుగా ఉద్యోగం అయితే ఉండకూడదు, అప్పుడే మన పాత పీఎఫ్ అకౌంట్ నుంచి డబ్బులు తీసుకోవచ్చు. లేకపోతే పెళ్ళి, చదువు, వైద్యం ఇట్లాంటి వాటికి కూడా మనము డబ్బులను విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. కాకపోతే మనము అకౌంట్ ఓపెన్ చేసిన ఫైవ్ ఇయర్స్ లోపు డబ్బు తీస్తే మనము ట్యాక్స్ అయితే పే చేయాల్సి వస్తుందండి. మనీ విత్డ్రా చేసుకోవడానికి ముందుగా మనం ఈపీఎఫ్ఓ పోర్టల్కి లాగిన్ అయ్యి ఆన్లైన్ సర్వీసెస్ కింద క్లెయిమ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనము క్లెయిమ్ ఫామ్ నింపేసిన తర్వాత మనకు విత్డ్రా ఆప్షన్ అయితే చేసుకోవచ్చండి. సో విత్డ్రాకి రిక్వెస్ట్ కూడా పెట్టుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. కాకపోతే కంపల్సరీగా మనము టూ మంత్స్ కంటే ఎక్కువగా జాబ్ మానేసి అయితే ఉండాలండి. అప్పుడే మనకు అప్పుడే మనము డబ్బులను అయితే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఉద్యోగులు ఏంటంటే రెండు పీఎఫ్ అకౌంట్లను కూడా మనము ఉంచుకోవచ్చు. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఎందుకంటే రెండు పీఎఫ్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో అందులో ఏదైతే డబ్బులు ఉంటాయో సో దానిపైన మనకు వడ్డీ అయితే జమ అవుతూ వస్తుంది కాబట్టి సో రెండు పీఎఫ్ అకౌంట్లు ఉన్న ప్రాబ్లం అయితే ఉండదండి.
అండ్ మనము ఈ పీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకోవాలి అంటే కంపల్సరీగా మన దగ్గర వచ్చేసి ఆధారు, PAN card, bank account details update అయితే చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనము అమౌంట్ కూడా ఒక ఖాతా నుంచి ఇంకొక ఖాతాకు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. యూఏఎన్ నెంబర్ అనేది మ్యాండేటరీగా ఉండాలి. అప్పుడే మనం పీఎఫ్ పోర్టల్కి వెళ్ళి లాగిన్ అయ్యి డబ్బులు అయితే మనము విత్డ్రా చేసుకోనికి రిక్వెస్ట్ అయితే పెట్టుకోవడానికి ఉంటుంది. కాబట్టి సో మనము విత్డ్రా చేసేటప్పుడు కంపల్సరీగా ఒక ఖాతా నుంచి ఇంకొక ఖాతాకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అన్న ఈ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో మనం డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో రెండు పీఎఫ్ అకౌంట్లు మెయింటైన్ చేసుకున్నా మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంట్రెస్ట్ అనేది జమ అవుతూ వస్తుంది కాబట్టి సో మనకు అమౌంట్ ఉన్నా కూడా ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో పీఎఫ్కి సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి, బ్యాంక్కి రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసం అయితే నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.